కర్మ అనేది ఎప్పుడు వదలాలో మనకు అనవసరం అండి. ఒక టైం వచ్చేటప్పటికి డ్రాప్ అయిపోతుందండి కర్మ. చిన్న దృష్టాంతం చెప్తాను. జపమాల తీసుకుని మీరు జపం చేస్తుండండి. ఓం నమ శివాయ, 108 పూసలు ఉంటాయి, బాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిప్పుతుంటారనుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీ మనస్సు గనక శివుడి మీద, శివుని పాదపద్మముల మీద ఏకాగ్రంగా లగ్నమైతే ఈ జపమాల తిప్పటం సాధ్యపడదండి, సాధ్యపడదు. ఎందుకంటే ఈ జపమాల తిప్పేది ఎవరు? ఈ చెయ్యి. చెయ్యి అంటే ఏమిటి? కర్మేంద్రియం. కర్మేంద్రియం అన్నిటికంటే లోయెస్ట్ అండి. శరీరము కర్మేంద్రియము అన్నిటికంటే కింద ఉన్నటువంటి వాటిపైన జ్ఞానేంద్రియం, వాటిపైన మనస్సు, వాటిపైన బుద్ధి. ఆ బుద్ధికి సాక్షి పరమాత్మ. ఎప్పుడు మనస్సు ఆ బుద్ధికి సాక్షి అయినటువంటి పరమాత్మ యొక్క పాదముల మీద లగ్నమైందో ఈ కింద ఉన్నటువంటి కర్మేంద్రియం పని చేయదండి, ఇంపాసిబుల్. అప్పుడు ఏమవుతుంది తెలుసండి, మాల కింద పడిపోతుందండి. సార్, మీ మనస్సు గనక దేవుడి మీద బాగా లగ్నం అయితే ఈ కౌంటింగ్ కానీ ఈ తిప్పటం కానీ అసాధ్యం లేదండి. మీరు ప్రాక్టీస్ చేసి చూడండి, అది మీ మనస్సు కనుక బాగా లగ్నం అయితే ఇది డ్రాప్ అయిపోతుందండి, ఏది జపమాల కింద పడిపోతుందండి. అన్నారని మీరు కావాలని కింద పారేయబాకండి, నా మనస్సు పైకి పోతుందని అటు ఇసిరేయబాకండి. ఎప్పుడు మనస్సు ఊర్ధ్వంగా పోయిందో ఈ చెయ్యి పని చేయలేదండి. ఇదే గుర్తండి ఇది. కనుకనే శ్రీకృష్ణ పరమాత్మ కర్మ సన్యాసం అని చెప్పి హెడ్డింగ్ పెట్టారు ఈ శీర్షికి. సన్యాసం అంటే వదలటం. కర్మను ఎప్పుడు వదలాలి? అసలు మీరు వదలబాకండి, దానంతట అదే డ్రాప్ అయిపోతుంది. మీరు కనుక నిర్వికల్ప సమాధి, ఏమంటే సూపర్ కాన్షియస్, చక్కగా మెడిటేషన్ అలవాటు చేయండి. ఇక కర్మ ఎట్లా ఉంటుందండి? అది శ్వాస కూడా తగ్గిపోతుందండి. మనస్సు కనుక ఏకాగ్రంగా ఉండి ఆ భగవంతుని లేక ఆత్మస్వరూపం నందు కనుక లగ్నం అయితే ఈ శ్వాస కూడా చాలా తగ్గిపోతుందండి, అతి సూక్ష్మం అయిపోతుందండి. శరీరం కదలదు, కన్ను మూసుకుంటుంది, అన్ని ఇంద్రియములు కూడా డ్రాప్ అయిపోతాయండి. ఇది సరే, మనస్సు కూడా డిజాల్వ్ అయిపోతుందండి. సరే, అంటే నిద్రపోవటం కాదండి ఇది, మేలుకుంటాడు. మేలుకుని మనస్సును డ్రాప్ చేయాలి, దాని పేరు సూపర్ కాన్షియస్. నిద్రపోతూ మనస్సును డ్రాప్ చేయటం అన్కాన్షియస్. అది జంతువులు కూడా నిద్రపోతున్నాయి, అది ఒక పెద్ద విషయం కాదండి. మనస్సును మేలుకుని మనం చక్కగా ఆసనం వేసుకుని బాగా మనస్సుకు బుద్ధి చెప్పి చూడు, ఎక్కడికైనా పరిగెత్తుతుంటే రేపు వస్తుందండి ఇదంతా 6వ అధ్యాయం ఆత్మ సంయమ యోగం, how to meditate, how to concentrate. ఈ ధ్యాన పద్ధతి అంతా శ్రీకృష్ణ పరమాత్మ చక్కగా 6వ అధ్యాయంలో చెప్పబోతారు. రేపు చక్కగా దాని గురించి విచారణ చేస్తాం. ముఖ్యంగా మానవుడు ఈ ధ్యానం కనుక నేర్చుకోకపోతే, బహిర్ముఖంగా మనస్సు పరిగెత్తుతుంటే ఈ జీవితంలో ఎప్పుడండి వాడు ఈ పూర్ణమైనటువంటి ఆనందం బంధరాహిత్యం పొందేది? ఎన్ని జన్మలు ఇట్లా నాశనం చేశాడు చెప్పండి, ఇది అనవసరంగా పాడు చేశాడండి ఇది. ఇప్పుడు భగవంతుడు మనకి బ్రెయిన్ ఇచ్చినాడు, కామన్ సెన్స్ ఇచ్చినాడు, వివేకం. ఈ మధ్య ఒక ఆయన ఇంకొక ఆయన అడిగాడండి, what is meant by common sense అన్నాడండి. వాడు చెప్పాడు, common sense is a sense which is uncommon అన్నాడండి వాడు.
ఇది అందరిలో ఉండదయ్యా వివేకం అని చెప్పి. నిజంగా వివేకం ఉంటే వాడు చెడ్డ మార్గంలో ఎప్పుడూ ప్రవేశించడండి. అది అయ్యో ఇంతవరకు ఎన్ని జన్మలో పాడు చేసినాం, అమూల్యమైనటువంటి అవకాశం దొరికిందే, దీన్ని సద్వినియోగం చేయాలనేటువంటి తీవ్రమైనటువంటి ముముక్షుత్వం వారిని ప్రేరేపణ చేస్తుందండి. How to cross this ocean, how to escape from this prison, అది ఈ భవ బంధనం, ఈ కారాగృహం, దీనిలో నుంచి మనం ఎప్పుడు బయటపడదాం అనేటువంటి తీవ్రమైనటువంటి ఆలోచన వాడికి కలుగుతుందండి. అది మహనీయులు చూడండి, అట్లా ఆలోచించి ఆలోచించి బుద్ధుడు చూడండి, రాజాధిరాజు యొక్క కుమారుడు అండి, ఏకైక కుమారుడు, heir apparent to the throne. కానీ విచారణ చేసినాడు. అగో నాకు ఇప్పుడు అంతా గౌరవం చేస్తున్నారు, ఎన్నో భోగాలు నేను అనుభవిస్తున్నాను, రేపు ముసలితనం వస్తే నా గతి ఏమవుతుంది, రేపు చావు వచ్చిన తర్వాత నెక్స్ట్ ఎట్లా ఉంటుందో అని ముందుగానే ఆలోచించుకున్నాడండి. ఆలోచించుకుని ఈ సంపదలు ఇవన్నీ మూడునాళ్ల ముచ్చట్లని వదిలేసినాడు. ఏకాంతమునకు వెళ్ళి నిర్వాణం చూడండి, ఆ మనస్సును జయించటానికి కాముడు, మనం కామం అంటామే, వారి బౌద్ధ మతంలో మారుడు చూడండి, ఎక్స్ పార్టీ లీడర్ అండి కామం. దాన్ని జయించడానికి ఎంతో కష్టపడ్డాడు. ఏకాంతంలోకి వెళ్ళి ఆఖరికి జయించాడు చూడండి. తాను తరించడమే కాకుండా ఎన్ని వేల మందిని లక్షల మందిని తరింపజేసినాడు మహనీయుడు. చూచారు కనుక ప్రతి వారిలో కూడా ఆనందం అనేది ఉన్నది, కానీ దాన్ని అనుభవించటం లేదు. దుఃఖం దుఃఖం అని చెప్పి ఏడుస్తూ కూర్చున్నాడు ప్రతిరోజు. లోకం శోకహతం చ సమస్తం. చూడండి, జనులు ఎట్లా ఉన్నారంటే శోకహతం చ సమస్తం. మరి ఏం చేయాలి తరించి ఈ శోకం పోవటానికి? భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం మూఢమతే. అంటే వేరే దారి లేదండి. ఈ శోకం పోవాలంటే, దుఃఖం పోవాలంటే తన యొక్క యథార్థ స్వరూపం తెలుసుకోవాలండి.